హలో అండి. ఈరోజైతే ఒక ప్యాన్ తీసుకొని, ఆ ప్యాన్‌లో వచ్చేసి శనగ నూనె ఏసానండి. 50 గ్రాములు శనగ నూనె ఏసుకుంటే టేస్ట్ చాలా బావుండిద్ది కూరలకి. ఈ మధ్య నేను కూడా శనగ నూనె వాడుతున్నాననమాట. ఇప్పుడు ఏమైందంటే 4 ఎండుమిర్చి ఇరగదీసేసి, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, పచ్చిపప్పు ఉంటే ఏసుకోండి. మా దగ్గర పచ్చిపప్పు లేవు. అందుకే ఏయట్లేదు. మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు కూడా ఏస్తున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి బంగాళాదుంప ఫ్రై అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎంతో ఈజీ సింపుల్ ప్రాసెస్‌లో ఇంట్లో ఏ హడావిడి లేకుండా సింపుల్‌గా బంగాళాదుంపలు ఏం చేసుకుంటారు కదా! అలా అనమాట ఈ వీడియో అయితే. ప్లీజ్ మీరందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఉల్లిపాయ ఏసానండి. ఉల్లిపాయ కూడా మనకి పూర్తిగా ఏగక్కర్లేదండి. ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుంది మనకి. ఉల్లిపాయ మెత్తబడంగానే మనం కరివేపాకు అయి ఏసుకున్నాం కదా! బంగాళాదుంప సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప అయితే అందులో ఏసేసుకోవాలండి. మా అబ్బాయి అటు నడుస్తున్నాడండి. ఈరోజు ఉదయాన్నే చేస్తున్నా ఈ వీడియో అయితే నేను. కుదరలేదు నన్ను నేను చూపించి వీడియో చేయడానికి. ఇలా తీసేసాడు మా పెద్దబాబు వీడియో. బంగాళాదుంపలందరినీ అన్నీ దాంట్లో మనం తాలింపులో వేసేసుకొని ఒకసారి కిందకి పైకి బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టకూడదండి. దీని మీద మూత పెట్టకుండా వేయించుకోవాలి మనం. చాలా వరకు మగ్గిపోయినాయండి. 2 నిమిషాలు అవుతుంది నేను తాలింపులో బంగాళదుంపలు వేసి. చాలా వరకు దుంప అనేది మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఒక అర స్పూను పసుపు అయితే సరిపోయిద్దండి. కొంచెం తగినంత ఉప్పు, మనం ఎంత తింటాము కూరలో ఉప్పు, దానికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని బాగా హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవచ్చు. సిమ్లో పెట్టి వేయించితే మెత్తబడిపోతాయి మనకి బంగాళాదుంపలు. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బంగాళాదుంపలు అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. శనగ నూనెతో ఈ మధ్య కూరలు చేసుకుంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అదివరకు కన్నా ఇంకా టేస్ట్ బాగుంది అనిపిస్తుంది నాకైతే. ఇవన్నీ బాగా ఏగాలండి మనకి. ముక్క మొత్తం మెత్తబడేంత వరకు ఏగాలి మనకి. ఇదిగోండి ఇప్పుడు 2 చెంచాలు కారం తీసుకున్నానండి. ఒక 5-6 వెల్లుల్లి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు ఉప్పేసానండి. ఇది మొత్తం కచ్చాపచ్చగా దంచుకుందాము మనము. ఇప్పుడు అదిగోండి చాలా వరకు మెత్తబడిపోయింది ముక్క అయితే మనకి. అదిగోండి పట్టుకుంటే నలిగిపోయే విధంగా అదిగోండి అట్లా ఏగిపోయింది అనమాట బంగాళాదుంప అనేది మనకి. చాలా మంచిగా ఏగిపోయింది. స్మెల్ కూడా అద్దరిపోతుందండి. అదిగో చూసారా మెత్తగా ఏగిపోయింది బంగాళాదుంప అనేది మనకి.
చాలా నచ్చిందా నీట్గా?
ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న కారం ఉంది కదా, వెల్లుల్లి, కారము, జీలకర్ర, ఉప్పేసి దంచి పెట్టుకున్నా కదండి. ఇప్పుడు ఆ కారం అయితే ఇంక ఇప్పుడు పూర్తిగా ఏగిపోయాక ఇంకా ఆ కారం అనేది దాంట్లో వేసి ఒక్క నిమిషం పాటు ఉంచాలి. ఎక్కువసేపు ఉంచకుండా.
ఎక్కువసేపు ఉంచకూడదండి పొయ్యి మీద కారం వేసాక. ఏంటంటే ఎక్కువసేపు ఉంచామనుకో కారం వేసాక మాడిపోయి కారం మాడు వాసన వచ్చింది మనకి. ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచేసి ఇంకా అది ఆఫ్ చేసుకోవాలి. పొయ్యి అనేది ఆఫ్ చేసేసుకొని దించేసుకోవచ్చు. ఇప్పుడు మనకైతే ఇంకా బంగాళాదుంప కూర అయితే రెడీ అయిపోయింది.
చూపిస్తున్నావు మళ్ళీ.
ఎంతో సింపుల్ ప్రాసెస్లో చూపించానండి. ఇంట్లో చేశాను ఈరోజు. ఈ వీడియో కూడా పెడదామనుకొని దబ దబ తీసాను అనమాట. అనుకోకుండా గబగబ తీసేసాము. ప్లీజ్ అదిగో దించేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి మనకి బంగాళాదుంపల ఫ్రై. ఇంట్లో అయితే ఇలా ఈజీగా చేసుకుంటాం. ప్లీజ్ లైక్ చేయండి.